తెనాలి యువతి గీతాంజలి కేసులో పోలీసులు ముమ్మర విచారణ ప్రారంభించారు. ఇప్పటికే పలు వివరాలు సేకరించారు పోలీసులు. ఆ అప్డేట్స్ మనం breaking news లో చూస్తున్నాం. సోషల్ మీడియా కామెంట్స్ వల్లే మనస్తాపానికి గురైనట్టుగా ప్రాథమికంగా గుర్తించారు. ఇదే విషయాన్ని పంచనామాలో కూడా నమోదు చేశారు రైల్వే పోలీసులు. గీతాంజలిని టార్గెట్ చేసిన సోషల్ మీడియా అకౌంట్లను పోలీసులు పరిశీలిస్తున్నారు. గీతాంజలి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందంటున్నారు తెనాలి ఎమ్మెల్యే. గీతాంజలి మృతికి కారకులైన వారిని శిక్షిస్తామంటున్నారు మంత్రి రోజా. ఈ నెల 4న ప్రభుత్వం నుంచి ఇంటి పట్టా తీసుకుంది గీతాంజలి. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతూ మాట్లాడిందామె. జగన్ ప్రభుత్వంలో తనకు అమ్మ ఒడితో పాటు కుటుంబానికి ఇంటి పట్టా కూడా వచ్చినట్టు ఇంటర్వ్యూలో చెప్పింది. ఆ వీడియో వైరల్ అయింది. ఆ వెంటనే ట్రోలింగ్ కూడా మొదలైంది. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టడంతో మనస్తాపానికి గురైన గీతాంజలి ఆత్మహత్యకు పాల్పడినట్టు వైసీపీ ఆరోపిస్తోంది. గీతాంజలి మృతితో ఇద్దరు చిన్నారులు తల్లి లేని పిల్లలుగా మారారు. కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది.
గీతాంజలి అసలు ఎందుకు చనిపోయింది, ఏం జరిగింది అనేది ప్రస్తుతం మనం వాళ్ళ ఇంట్లో ఉన్నాం. వాళ్ళ భర్తను అడిగి ఎందుకు చనిపోయింది అనే విషయం మీద తెలుసుకుందాం. సార్, ప్రధానంగా మీకు తెలిసి ఎందుకు చనిపోయింది అనుకుంటున్నారు?
ఇప్పటికీ చాలామంది అడుగుతున్నారు. నేను పద్దాక చెప్పలేకపోతున్నాను. పట్టాలు తీసుకుంది, ఆనందంగా మాట్లాడింది. బాగా వైరల్ అయింది. దానికి గుడ్ కామెంట్స్ వస్తాయి, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. తనేంటంటే గుడ్ కామెంట్స్ మాత్రమే మాకు చెప్పింది. బ్యాడ్ కామెంట్స్ అనేవి మాకు చెప్పలేదు. మేము గుడ్ కామెంట్స్‌లో ఆనందంలో ఉందనుకుంటున్నాము. ఇప్పుడు ఇవన్నీ జరిగిన తర్వాత చూస్తే 2, 3 సార్లు కొన్ని సందర్భాలు కనిపించినాయి. తెల్లవారుజామున 3కి ఫోన్‌లో మాట్లాడటం. రెండోదేమో ఏడుస్తూ ఒకసారి కనబడింది. ఇది నేను అప్పటికి కానీ అమ్మాయి పని కాని ఫోనే పట్టుకుంటున్నావు అన్నట్టుగా అన్నాను. స్కూల్ ఫీ రెడీ చెయ్యి అది ఇది అన్నాను. కానీ ఇంత బ్యాడ్ కామెంట్స్‌లో ఉందని గాని, బాధల్లో ఉందని గాని నేను చెప్పలేదు. ఆనందం మాత్రం చెప్పింది.
అంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఇవాళ తల్లిలేని పిల్లలయ్యారు. ఏ విధంగా ఉన్నారో చూడొచ్చు. మా ఏమనుకుంటున్నారు, ఏమైంది అమ్మకి, ఏమంటున్నారు,
ఏమనట్లేదు.
నీకు తెలిసింది.
ఏమైంది ఏమన్నా తెలుసా నీకు?
అసలు తెలీదు. మేము స్కూల్కి వెళ్ళాము ఆ రోజే. అసలు ఇలా జరిగిందని మాకు తెలియదు అసలు.
ఎప్పుడు చూశారు చివరికి అమ్మని, ఎప్పుడు చూశారు?
అమ్మని ఒక 3 డేస్ 2 డేస్ నుంచి చూస్తున్నాం, అలానే ఉంది, అసలు మాట్లాడట్లేదు. పిలిచినా కానీ మాట్లాడట్లేదు అసలు.
అది పిల్లలకైతే ఇప్పటికీ ఏం జరిగిందనేది తెలియని పరిస్థితులు అయితే ఉన్నారు. అలాగే అదేవిధంగా సోషల్ మీడియా ట్రోలింగ్స్ అనేవి ఎంత పెద్ద వాళ్ళ ఒక యువతి ప్రాణం పోవడానికి కారణమయ్యాయో తెలిసి చాలామంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టింగ్స్ పెట్టినప్పుడు వాళ్ళందరినీ కూడా తీవ్రంగా వేధిస్తూ అదేవిధంగా అవమానాలకు గురి చేస్తూ కూడా పోస్టింగ్స్ పెడతా ఉన్నారు. సార్, ఏ విధంగా చూడాల్సి ఉంటుంది అనుకుంటున్నారు?
ఇదే సోషల్ మీడియా ప్రభావమేనండి ఇది. అంతే ఇంత ఇదిగా ఉందని నాకు తెలీదు. ఏదో సెలబ్రిటీల మీద మనం చూస్తుంటాం. ట్రోల్ అయినప్పుడు వాళ్ళు పడే బాధ వాళ్ళంతా కూడా, అండ్ వాళ్ళు డబ్బున్నోళ్ళు కాబట్టి లేదా ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది వాళ్ళకి. దానికి ఎలా ఎదుర్కోవాలి, ఎవరి మీద కేసు పెట్టాలి ఏంటనేది వాళ్ళు వాళ్ళు లాయర్లు ఉంటారు, వాళ్ళకి చేస్తుంటారు అవన్నీ. ఈ అమ్మాయికి ఇంత జరుగుతుందనేది ఇంత ఎఫెక్ట్ వస్తది అని మేము ఊహించలేదు అసలు. జస్ట్ ఏంటంటే వెరీ గుడ్ అన్నా నేను కూడా. జాగ్రత్తగా కాస్త ఇలాంటివి ఎక్కువగా ట్రోల్ చేయకుండా ఉండండి అని మాత్రం నేను వాళ్ళని కోరుతున్నానండి.
ఇది పరిస్థితి. ముఖ్యంగా సోషల్ మీడియా ట్రోలింగ్స్ అనేవి ప్రాణాల మీదకి వస్తున్నాయి కాబట్టి ట్రోల్ చేసే ముందు ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఎవరైతే ఇటువంటి ట్రోలింగ్స్ పాల్పడుతున్నారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుందని చెప్పి అంటున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగరాజు, TV9, Tenali, Guntur జిల్లా.
ఇంటి పట్టాతో మాట్లాడడమే గీతాంజలి చేసిన తప్ప అని ప్రశ్నించారు మంత్రి రోజా. గీతాంజలి మృతికి కారకులైన వారిని శిక్షిస్తామన్నారు రోజా.
కేవలం ఇన్నోసెంట్గా తనకొచ్చిన ఇంటి పట్టాని సంతోషంగా మీడియాకి చూపించి ఆనందంగా మాట్లాడటమే ఆవిడ చేసిన తప్ప అని నేను అడుగుతున్నా. ఈరోజు ఐటీడీపీ కానీ జనసేన కానీ ఏ విధంగా ఆ అమ్మాయిని వల్గర్గా మెసేజ్లతో కానీ వీడియోస్తో ఎంత వేధించారో ఈరోజు అవన్నీ చూస్తుంటే మహిళని గౌరవిస్తున్న ఈ పుణ్యదేశంలో ఇలాంటి ఘటన నిజంగా చాలా దురదృష్టకరం. ఎవరైతే ఈ కార్యక్రమం చేసి ఆ అమ్మాయి చావుకు కారణమయ్యారో వారందరికీ పనిష్మెంట్ ఇవ్వాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నా.
మృతురాలి కుటుంబాన్ని తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పరామర్శించారు. ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని, బాధ్యులైన వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.